తమలపాకు తలుపు చెక్క అన్న రేంజ్ లో జూబ్లీహిల్స్ అడ్డాలో డైలాగ్ వార్ దద్దరిల్లుతోంది. జూబ్లీహిల్స్ గల్లీ నుండి బోర్డర్ దాకా ప్రతి అంశంపై పొలిటికల్ టపాసులు పేలుతున్నాయి. బీజేపీపై సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలు, కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇచ్చిన కౌంటర్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. డైనమైట్ లాంటి డైలాగులతో పొలిటికల్ వార్ పీక్స్ కు చేరుకుంటోంది. కొత్త మంత్రి అజారుద్దీన్ తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ బీజేపీలపై ఓ రేంజ్ లో విమర్శలు గుప్పించారు. జూబ్లీహిల్స్ లో కార్పొరేట్ బాంబింగ్ చేస్తారట అంటూ బీజేపీని ఎద్దేవా చేశారు ఆయన.
కార్పెట్ బాంబింగ్ చేస్తారంట, సిగ్గుండాలనా? పాకిస్తానోడు ముడ్డి మీద అంటే ఆడ పోయి బాంబులు అయ్యావు కానీ జూబ్లీ హిల్స్ వచ్చి బీజేపీ వాళ్ళు కార్పెట్ బాంబింగ్ చేస్తారంట. మీ బాబు జాగీరా బీజేపీ వాళ్ళది ఇది.
సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించిన కేంద్ర మంత్రి బండి సంజయ్ ముఖ్యమంత్రి వ్యాఖ్యలు ఆపరేషన్ సింధూర్ను అవమానించేలా, భారత త్రివిధ దళాల ఆత్మస్థైర్యాన్ని కించపరిచేలా ఉన్నాయన్నారు. పాకిస్తాన్లో టెర్రర్ స్థావరాల్ని ధ్వంసం చేసిన మన త్రివిధ దళాల ధైర్యం, త్యాగం దేశానికే గర్వకారణమన్నారు. ప్రపంచమంతా ఆపరేషన్ సింధూర్ను అభినందించిన విషయాన్ని గుర్తుంచుకోవాలన్న బండి సంజయ్ రాజకీయ ప్రయోజనాల కోసం దేశ గౌరవాన్ని, సైనికుల త్యాగాలను అపహాస్యం చేసే వాళ్లకు ప్రజలే బుద్ధి చెప్తారన్నారు.